పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా పట్టణంలోని పదహారు పదిహేడు పద్దెనిమిది వార్డులో కూరగాయల కొమరయ్య పాత సత్యలక్ష్మి ఆధ్వర్యంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెరిచాల్ రాజేంద్రరావును భారీ మెజార్టీతో గెలిపించాలని గడప గడపకు విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన విధంగానే దేశంలో కూడా ప్రభుత్వాన్ని చేపడితే పేద ప్రజలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తారని సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందుతాయని అన్నారు ఎన్నికల్లో ప్రజలందరూ చేతిగుర్తుకు ఓటు వేయాలని కోరారు ఈ కార్యక్రమంలో అంబటి చందు యాదవ్ తోట రాజు తాడి మల్లేశం బాబున్ అన్నారప్ సురేష్ ఇబ్రహీం మహాదేవుని అంజయ్య ఖైదీ పరశురామ్ సూగురి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు చేతి ఓటేసి అభ్యర్థిగా గెలిపించగల చిరణకి ఎట్లేసి రోజు రాజేందర్ ఇది మన బెంగ డెవలప్ అయ్యారు చేతి గుర్తు కొట్టేసి రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా భీములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పదహారో వార్డు పదిహేడో వార్డు వట్ల గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి మహిళను ప్రతి అందరినీ కోరడం జరుగుతుంది మంచి స్పందన ఉన్నది దాదాపు ఒక రెండు లక్షల మెజారిటీతో మా వెల్చాల రాజేందర్ రావు గెలుస్తున్నాడు ఎందుకంటే వాళ్ళు నిన్న మోడీ వచ్చినా కూడా వేములవాడకు ఒక్క రూపాయి కూడా పెడతానని అనలేదు దక్షిణ కాశీ దక్షిణ కాశీ అని వచ్చిండు ఉత్తర కాశీలో వారణాసిలు ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టిండు మనకు వేములవాడ ప్రజలందరూ ఏమనుకున్నారని అంటే మోడీ వచ్చిండు మన వేములవాడ దశ తిరుగుతుందని అనుకున్నారు కానీ అందరినీ నిరాశపరిచిండు మోడీ పర్యటన అలాగే బండి సంజయ్ కూడా మనకి ఇక్కడ వేములవాడ కాన్స్టెన్సీలో ఒక్క రూపాయి కూడా పెట్టాలి ఐదేళ్ళ ఐదేళ్ళ పాలనలో అతడు వచ్చింది కూడా లేదు అలాగే టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏం చేసింది లేదు ఇక్కడ వేములవాడకు ఇప్పుడు చేతి గుర్తుపై ఓటేసి వెల్చాల రాజేందర్ రావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వేములవాడ పట్టణ ప్రజలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు పదహారు పదిహేడో వార్డుల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది ప్రతి గడప గడపకు ప్రచారం చేస్తే వారి నుంచి మంచి స్పందన లభించింది ప్రతి ఒక్కరూ కాంగ్రెస్కే ఓటు ఇస్తామని వారు మాటిచ్చినారు నిన్న నిన్నటి రోజున మోడీ మన వేములవాడకు వచ్చి దక్షిణ కాశీకి ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వచ్చే ఆయనతో దర్శనం చేయించుకొని పోయింది అదే ఉత్తర కాశీలను నువ్వు అన్ని వందల కోట్లు పెట్టినప్పుడు ఒక పది కోట్ల రూపాయలు వేములవాడకు కూడా ఇయ్యలేని పరిస్థితి ఆ బండి సంజయ్ కూడా మన వేములవాడకు అభివృద్ధి చెప్తాము ఇన్ని డబ్బులు నేను కేంద్రం నుంచి తెస్తాను ఒక్కనాడు కూడా అనలే గెలిచే ఐదు సంవత్సరాలు కూడా వేములవాడకు ముఖం చూపించని బండి సంజయ్ ఇరు ఇప్పుడు గెలిచి ఏం చెప్తాను మరి వేములవాడకు వచ్చిండో అటువంటి బండి సంజయ్ను బండి సంజయ్ ఒక్క గోటు కూడా మన వేములవాడ తరపున వేయద్దు మీ అందరికీ మన వేములవాడకు డెవలప్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఆదిసీనన్న ఉన్నాడు ఆదిసీనన్న తరఫున ఇప్పుడు మన వెల్చాల రాజేందర్ కూడా ఆయన నిలబడి మనం వేములవాడ డెవలప్ కొరకు వాళ్ళు పాటు పాడతా ఆ దేవుడి మీద ప్రమాణం చేసి వాళ్ళు మాట ఇచ్చినారు అటువంటి మన వెల్చాల రాజేందర్ గారికి మన చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీ తోటి మన సీనర్ని ఎలా గెలిపించామో మన వెల్చాల రాజేందర్ని కూడా అలాగే గెలిపించాలని వేములవాడ ప్రజలను పేరు పేరున అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ అర్థిస్తున్నాను ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ కార్యకర్త అందరికీ నా నమస్కారాలు జై కాంగ్రెస్ ఈరోజు పార్లమెంట్ ఎల ఎలక్షన్ల సందర్భంగా పదహారు పదిహేడు ఇరవై వార్లలో మహిళలతో అన్నలతో గడప గడప ప్రచారం చేయడం జరిగింది అదేవిధంగా సీనన్నకు ఎలాగైతే మద్దతు ఇచ్చి మహిళలు కానీ అన్నలు తమ్ము తమ్ముళ్ళు కానీ ఎలాగైతే మద్దతు ఇచ్చి సీనన్నకు ఓటేసిరో గుర్తు గుర్తుపైన అదే రకంగా వెలిచేళ్ల రాజేందర్ అన్నను కూడా జై గుర్తుపై ఓటు వేసి పదమూడవ డేట్ జరగబోయే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటును చేతు చేతు గుర్తుకు వేసి గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై కాంగ్రెస్ జై